నమస్తే, SP NEWS కి స్వాగతం. ప్రజా సంకల్ప పాదయాత్రలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం స్వయం సహాయక సంఘ మహిళలను రుణ విముక్తులను చేస్తూ వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని 4 విడతల్లో అమలు చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, బీసీ సంక్షేమం, సమాచార పౌర సంబంధాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. ఆదివారం రాజమండ్రి రూరల్ మండలంలో నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి హుకుంపేట డీమార్ట్ పక్కన గల ఆవరణలో నిర్వహించిన కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వేణుగోపాలకృష్ణ, రాష్ట్ర green beautification corporation chairman Chandana Nageshwar, అధికారులు, స్థానిక నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళల ఆర్థిక స్వావలంబనే లక్ష్యంగా అనేక సంస్కరణలు చేపట్టారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ ఆసరా పథకం కింద 4 విడతలుగా 7,98,395 గ్రూపుల్లోని 79 లక్షల మంది సభ్యులకు 25,570 కోట్ల ఆసరాగా స్వయం సహాయక సంఘాలు మహిళా సభ్యులకు డ్వాక్రా రుణాలను పూర్తిగా చెల్లించి ఆర్థిక భరోసాను కల్పించామన్నారు.
విశేషంగా విచ్చేసినటువంటి అక్కలకు, చెల్లెలకు, అమ్మలకు అందరికీ కూడా మంత్రి గారి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అక్క చెల్లెళ్లకు ఆ చెక్ ఏదైతే ఉందో నాలుగో విడత రాజమండ్రి రూరల్ సంబంధించినట్టు 26,350 మందికి 25,000 చెల్లెలకు, అమ్మలకు మరి ఈ నగదు రూపంలో మీ ఖాతాల్లోనే జమ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా రాజమండ్రి రూరల్ మండలంలో జరుగుతున్నటువంటి ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్క చెల్లెలకు, అమ్మలందరికీ కూడా మంత్రి గారి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మీదుగా ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ఉన్నారు.